మహిళలు, మహిళా సాధికారత. ఇప్పుడు ఇక్కడనే వీణవంకలో మనం ఇచ్చిన జాబ్స్లో డెబ్బైలో అరవై శాతం మహిళలు. వారి వారి నోట కూడా వినండి, వాళ్ళ లైఫ్లో ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్లో పని చేయాలంటే ఎంత కష్టమో, జాబ్ తెచ్చుకోవటము, ఇక్కడనే వాళ్ళ ఇంటి నుంచే ప్రపంచానికి సపోర్ట్ చేస్తున్నారు వీణవంక గ్రామం నుంచి. ఆ మహిళల మాటల్లో వినండి మీరు.
చాలా thanks sir. నాకు ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిజంగా సార్ మాకు జాబ్ ఇవ్వలేదు, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చారు. అంటే మేము ఒక మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతాము అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు. ఆత్మాభిమానాన్ని చంపుకొని బతకాల్సిన అవసరం లేదు మాకు అని మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతున్నాం. అంటే పిల్లలు ఒక చిన్న చాక్లెట్లకి బిస్కెట్లకి అడిగినా కూడా ఇవ్వకుండా మేము వేరే వాళ్ళ దగ్గర చేయి చాపే స్థాయి నుంచి ఇల్లును నడిపించే స్థాయికి మేము ఈరోజు వచ్చాము. అంటే సార్ వల్లనే. అసలు మేము హైదరాబాద్లో జాబ్ చేసి ఇక్కడి వరకు వచ్చిన తర్వాత కూడా నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇప్పుడు పల్లెటూళ్ళల్లో ఉండే ఆడవాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సామర్థ్యం ఉంది, సమర్థత ఉంది, వాళ్ళకి క్వాలిఫికేషన్ కూడా ఉంది, వాళ్ళు జాబ్ చేయగలుగుతారు. వాళ్ళకి లేనిది ఏంటంటే ధైర్యం లేదు. ఇంట్లో ఎదిరించి నేను సిటీకి వెళ్ళి నేను జాబ్ చేస్తాను అని చెప్పలేరు. దానిలో నేను నేను దానికి ఆ సిచ్యువేషన్ నుంచే వచ్చాను. నేను ఇక్కడ సార్ ఈ కంపెనీ పెట్టిన తర్వాత నిజంగా ఇవ్వాలి అని చెప్పి సార్ లాగా ప్రతి బిజినెస్ మ్యాన్ అనుకొని ఎంతో కొంత తిరిగిస్తే మహిళా సాధికారత అనేది కంపల్సరీ అవుతుంది. దాని ద్వారా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఓన్లీ సార్ సేవలు అనేవి వీణవంక వరకే కాకుండా మన రాష్ట్రం అంతటా కూడా కొనసాగాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you so much sir. నేను హైదరాబాద్లో కూడా సంపాదించుకోలేనంత నేను ఇక్కడ సంపాదించుకున్నా, టెన్షన్ ఫ్రీగా ఉంటున్నా సార్. అక్కడైతే రెంట్ కట్టాలా, పిల్లల కోసము ఇదంతా టెన్షన్ ఉండేది. ఇప్పుడు ఏ టెన్షన్ లేదు, చాలా హ్యాపీగా ఉన్నా సార్. ఇదంతా మీ వల్లే. Thank you so much sir.
అంటే నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే మేము చేసే పనులను మీకు చెప్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉచిత కంప్యూటర్ సెంటర్ నేను పదిహేను ఏళ్ళ కింద స్టార్ట్ చేసిన. ఈ మండల్లో ఉన్న ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఇదంతా ఎందుకు టైం వేస్ట్ అనుకో, హలో పట్టుబడి ఫెసిలిటేట్ చేసి అందరిని కూర్చోబెట్టి దానికి తగ్గట్టు నేను ఇచ్చిన మాట నాగభూషణం అనే వ్యక్తికి కూడా ఇచ్చిన. ఇంకో అమ్మాయి కూడా మాట్లాడతారంట, ఒక్క నిమిషం.
Good morning one and all. నేను ఎఫ్టీవీలో వర్క్ చేస్తున్నా. My name is Sandhya from Mallareddipalli. Present Three years back నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేశాను. ప్లస్ దాంతోపాటు ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరుగుతూ ఉండడం వల్ల టెక్నాలజీ అనేది ఈ రోజు ఒక తీరు, రేపు ఒక తీరు రూపుదిద్దుకుంటుంది. అలాంటి టెక్నాలజీ టైంలో నాకు వీణవంకలో ఉదయనందన్ రెడ్డి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో విజన్ ట్వంటీ ట్వంటీ అనేది నిర్వర్తి అది డైలీ ఒక స్టూడెంట్, మంత్లీ ఒక స్టూడెంట్కి two thousand two thousand payment చేస్తున్నారు. ప్లస్ ట్యూరిటో ద్వారా I I T classes fourth to inter పిల్లలకి సార్ అందజేస్తున్నారు ట్యూరిటో అనే ప్లాట్ఫామ్ ద్వారా. ఇలాంటి టెక్నాలజీని మనకు మన వీణవంక ప్రజలకు అందించినందుకు సార్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్లస్ దాంతోపాటు ఇంకా మాలాంటి అమ్మాయిలను చాలా మందిని ఎంప్లాయీస్గా తీసుకోవాలని, ఇంకా మహిళా సాధికారత అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలని, ఇప్పుడు ఆల్రెడీ సక్సెస్ అయింది, ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు జరుపుకుంటాను.